To S S C Media one.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా కనుమ పండగ శుభాకాంక్షలు. నాలుగు రోజులు సంక్రాంతి పండుగల్లో మూడవ రోజు కనుమ పండగ జరుపుకుంటాం. అయితే అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారం కనుమ రోజు ప్రయాణాలు చేయకూడదని, కనీసం ఊరి పొలిమేరలు కూడా దాటకూడదని అంటారు. అసలు ఈ నియమం రావడం వెనుక కారణం ఏమై ఉంటుందో ఈ కథనంలో తెలుసుకుందాం. పెద్ద పండగ సంక్రాంతి పండగను తెలుగువారు పెద్ద పండగ అని పిలుచుకుంటారు. సంక్రాంతి సందర్భంగా పల్లెలు రంగురంగుల రంగవల్లికలతో, కొత్త అల్లులతో, గుమగుమలాడే పిండి వంటలతో, భోగి మంటలతో, హరిదాసుల సంకీర్తనలతో, గంగిరెద్దుల స్వరాలతో సందడిగా ఉంటుంది. ఇలా సందడిగా గడిపిన తర్వాత పల్లె విడిచి పట్నం పోవడానికి ఎవ్వరికీ ఇష్టం ఉండదు. కానీ ఉద్యోగ బాధ్యతలు, ఇతరత్ర వ్యవహారాల వల్ల నగరాలకు చేరుకోక తప్పదు. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో కనుమ నాడు ప్రయాణం చేయకూడదని అంటారు. కనీసం ఊరి పొలిమేర కూడా దాటకూడదని అంటారు. కనుమ రోజు కాకులు కూడా కదలవా? ఒక నానుడి ప్రకారం కనుమ రోజు కాకులు కూడా ఎక్కడికి కదలవని అంటారు. అందుకే పండక్కి వచ్చిన వారు కనుమ రోజు తిరుగు ప్రయాణం చేయరాదని మన పూర్వీకులు అంటారు. మూగజీవులను పూజించే సంస్కృతి. పల్లెల్లో నివసించే ప్రజలకు పశువులే పెద్ద సంపద. ఏడాది మొత్తం రైతులు చేదోడు వాదోడుగా ఉంటూ కష్టించే పశువులను కనుమ రోజు పూజించడం మన సాంప్రదాయం. కనుమ రోజు ఉదయాన్నే పశువులను ఊళ్ళలోని చెరువుల వద్దకు తీసుకువెళ్ళి వాటిని శుభ్రంగా కడిగి వాటి కొమ్ములకు రంగులు వేస్తారు. పసుపు కుంకుమలతో పశువులను అలంకరిస్తారు. వాటి కాళ్లకు చిరుమువ్వలు పట్టీలు కట్టి సంబరపడతారు. మెడలో చిరుగంటలు కడతారు. అనంతరం పశువులకు హారతి ఇచ్చి మంచి ఆహారాన్ని అందిస్తారు. కనుమ రోజు పశువులను పూజించుకునే గొప్ప సంస్కృతి తెలుగువారికే సొంతం. ఏడాది మొత్తం రైతులకు సహాయపడుతూ ఎండనక వాననక కష్టపడే పశువులకు ఏడాదిలో ఒక్కసారి కనుమ రోజున పూర్తి విశ్రాంతి కల్పిస్తారు. పాత రోజుల్లో ప్రయాణాలని ఎడ్ల బండిల్లోనే జరిగేవి. ఏడాదికి ఒక్కసారి వచ్చే కనుమ రోజు కూడా విశ్రాంతి లేకుండా తిరుగు ప్రయాణం పేరుతో పశువులను కష్టపెట్టకుండా విశ్రాంతిగా ఉంచేందుకు కనుమ రోజు ప్రయాణాలు చేయకూడదని నియమం ఏర్పడింది. పశువులను గౌరవించే అద్భుత సంస్కృతి. శ్రమైక జీవనంలో కష్టపడుతున్న పశువులకు రైతు ఇచ్చే గౌరవమే కనుమ రోజు ఇచ్చే విశ్రాంతి. ఈ ఒక్కరోజు కూడా వాటిని ఇబ్బంది పెట్టకూడదనే ఔన్నత్యం ఈ నిబంధన వెనుక కనిపిస్తుంది. అంతేకాకుండా భోగి, సంక్రాంతి పండగల్లో హడావిడిలో గడిచిపోతుంది. అందరూ కలిసి సరదాగా గడిపేందుకు కూడా కనుమ పండగ రోజు తిరుగు ప్రయాణం చేయకూడదని అంటారు.
సో ఇదండి మన కనుమ పండుగ యొక్క విశిష్టత. S S C media one channel, నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.